దివాళీ అయిపోయి టెన్ డేస్ అవుతుంది, కానీ ఈ Floor మచ్చలు మాత్రం పోలేదు. జాష్ తెగ ట్రై చేసేస్తుంది Crackers మచ్చలు పోగొట్టడానికి. అబ్బో, టూ హ్యాండ్స్ యూస్ చేసేస్తుంది. టూ హ్యాండ్స్ బెండ్ అయ్యి తెగ అయ్యి తెగ డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్లో ట్రై చేసేస్తుంది. బట్ ఏది వర్కౌట్ అవ్వలేదు. నేను ఇంకా ఒక టేబుల్ స్పూన్ షాంపూ, మీరు యూస్ చేసే ఏ షాంపూ అయినా పర్లేదు, ఒక table spoon baking soda, half slice lemon juice కలిపి ఈ సొల్యూషన్ తనకిచ్చాను. ఈ సొల్యూషన్తో strains ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఎటువంటి మచ్చలైనా సరే Floor మీద దీంతో ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనం ఎక్కువ ఫోర్స్ కూడా పెట్టన అవసరం లేదు. చూడండి, ఈజీగా రిమూవ్ అయిపోతాయి. మీరే చూడండి. నేను ఇవి రిమూవ్ చేసేలోగా నా బేబీ చేయాల్సిన హడావిడి మొత్తం చేసింది. మా మమ్మీ ఆర్డర్ వేస్తుంది మంచినీళ్ళు ఇమ్మని, డ్యాన్స్ చేస్తుంది, జారి పడింది, అన్నీ చేయాల్సినవి అన్నీ చేసేసింది. ఒక్కసారి పడ్డంతో బుద్ధి వచ్చింది. స్లో చూడండి ఎంత స్లోగా నడుస్తుందో. ఇంకా మాప్ కూడా పెట్టేస్తుంది. మాప్ ఇలా కూడా పెట్టొచ్చని నాకు ఇప్పుడే తెలిసింది. మచ్చలన్నీ ఈజీగా రిమూవ్ అయిపోయాయండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.